ప్రజల అవసరాలను ఆసరాగా చేసుకొని ప్రైవేటు రంగం ప్రజల్ని ఎలా దోపిడీ చేస్తుంది అనేటువంటి దానికి ప్రభుత్వాలు ఎలా సహకరిస్తాయి అనేటువంటి దానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి మన indigo విమానాల ఉదంతం అనేటువంటిది ఒక తాజా ఉదాహరణ. మనందరికీ తెలిసినటువంటి విషయమే, గత 5-6 రోజులుగా indigo విమానాలు సర్వీసులు బాగా దెబ్బతినడం, ప్రయాణికులు నానా ఇబ్బంది పడటం, ఇదంతా కూడా మనం మీడియాల ద్వారా వాటి ద్వారా చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు అది ఎందుకు వచ్చింది ఆ సమస్య, ఆ సమస్య పరిష్కారం ఏంటి, ఈ విషయాల జోలికి నేను వెళ్ళను. ఈ వీడియో ఉద్దేశం అది కాదు. కానీ మా దాదాపు 400 విమానాల్లో దాదాపు ఒక నాలుగో వంతు విమానాలు అక్కడ ఈ indigo వాడి ఫ్లైట్ ఇది ఆగిపోయింది, మూమెంట్ ఆగిపోయింది. ఈ ఆగిపోయిన అవకాశాన్ని ఉపయోగించుకొని air india అనేటువంటిది పేరు air india, కానీ ఇప్పుడు గవర్నమెంట్ చేతుల్లో లేదు, అది టాటా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. ప్రైవేట్ వాళ్ళకి అప్పగించిన తర్వాత సౌకర్యాలు మెరుగుపడతాయి, బాగా డెవలప్ అవుతాయని చెప్పని ఆశించారు. కానీ ఇప్పుడు ఆ air india ఏం చేసింది? ఇప్పుడు ఆ indigo ఫ్లైట్స్ ఆగిపోవటం, ప్రయాణికుల యొక్క అవసరాలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని విపరీతంగా ఛార్జీలు పెంచేసింది. ఎంత గొప్పగా ఛార్జీలు పెంచింది అని చెప్పానంటే, హైదరాబాదు నుంచి ఢిల్లీ వెళ్ళటం కన్నా అమెరికా నుంచో యూరప్ నుంచో ఢిల్లీ తిరిగి వెళ్ళటం అనేటువంటి చవక. ఇది పరిస్థితి. ఇప్పుడు మనకి దగ్గర దగ్గర 1,00,000 రూపాయల దాకా కూడా వసూలు చేశారు. ఏది హైదరాబాద్ నుంచి అంటే అలా ఆల్మోస్ట్ vijayawada నుంచి కూడా కుడి ఎడంగా అంతే ఉంటుంది. అయితే వాస్తవంగా ఈ పరిస్థితిని వెంటనే జోక్యం చేసుకొని ఇప్పుడు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడిపోయారు. కొంతమంది అయితే ఏడుపులు పెడబొబ్బలు, ఉద్యోగాలకు వెళ్ళాల్సిన వాళ్ళు, రకరకాలుగా వెళ్ళాల్సినటువంటి వాళ్ళు, అవతల కనెక్టింగ్ ఫ్లైట్స్ కావాల్సినటువంటి వాళ్ళు, ఇలా రకరకాలుగా ఉండి వాళ్ళంతా ఏడుపులు పెడబొబ్బలతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటివి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే చేయాల్సింది. కానీ చేయటానికి air india ప్రభుత్వ రంగంలో లేదు. ఇప్పుడు ప్రభుత్వ రంగంలో లేదు కాబట్టి, ఆ రోజు ప్రభుత్వ రంగంలో ఉంది కాబట్టి ఒక పక్క కోవిడ్ వచ్చినా కూడా విమానాలు పంపించి ఆ విమానాలన్నింటినీ కూడా తిరిగి మన ఇండియాకి జనాలు తీసుకురాగలిగారు ఇతర దేశాల నుంచి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. లేకపోగా వాళ్ళు లక్షలు ఇవన్నీ వసూలు చేస్తుంటే ప్రభుత్వం జోక్యం చేసుకొని మేమేదో తగ్గిస్తున్నాము అని చెప్పని జనాన్ని మభ్యపెడుతూ ఎట్లా ఇంకా 2-3 రోజుల్లో సాల్వ్ అయిపోద్ది అది. ఇది వీళ్ళు ఏం చేశారు, నిన్న ఇంతకంటే పెంచడానికి వీలేదని హోంకరించినట్టుగా ఒక విమానయాన మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన జారీ చేసింది. ఏమిటి దాంట్లోనంటే, మేము ఛార్జీల మీద సీలింగ్ విధిస్తున్నాం, క్యాప్ విధిస్తున్నాం. ఎంత అంటే 500 కిలోమీటర్ల వరకు 7,500కి మించకూడదు, 500 నుంచి 1000 కిలోమీటర్ల వరకు 12,000కు మించకూడదు, 1000 నుంచి 1500 వరకు 15,000కు మించకూడదు, 1500కి అబోవ్ అయితే 18,000కు మించకూడదు అని చెప్పని ఇచ్చారు. కానీ ఇది వినటానికి ఇలా బాగానే ఉంది, కానీ అసలు సమస్య ఏంటంటే ఇప్పుడు vijayawada నుంచి ఢిల్లీకి ఫ్లైట్ డిస్టెన్స్, air డిస్టెన్స్ అనేటువంటిది 1385 కిలోమీటర్ల నుంచి 1394 కిలోమీటర్లు, మ్యాక్సిమం 1394, మినిమం 1385. అంటే అది వెళ్ళే రూట్ని బట్టి కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది. వీళ్ళు గత అక్టోబర్లో వసూలు చేసినటువంటి ఛార్జీ ఎంత అంటే 4,500 నుంచి 7,000 రూపాయలు, 7,000 రూపాయలు మ్యాక్సిమం. 7,000 రూపాయలు అనేటువంటిది ఇంకా 1-2 రోజుల్లో లేకపోతే ఈరోజు ఫ్లైట్ బయలుదేరుతుంది అనగానో వాళ్ళు ఆ రోజున బుక్ చేసుకున్నటువంటి ఛార్జీ అది. మామూలుగా ముందు బుక్ చేసుకుంటే 4,500 అట్లా వచ్చింది. ఇది అక్టోబర్లో జరిగినటువంటిది. అందులో ఫెస్టివ్ సీజన్ కూడా. ఈ ఫెస్టివల్ సీజన్లో రౌండ్ the trip book చేసుకున్నటువంటి వాళ్ళకి 10,000 నుంచి 11,000, అంటే రాను పోను కూడా 10,000 నుంచి 11,000 వరకు కూడా టికెట్లు అనేటువంటివి వచ్చినాయి. ఇది Hyderabad to vijayawada to Delhi, Gannavaram airport నుంచి ఢిల్లీ ఎయిర్పోర్ట్ వరకు ఉన్నటువంటి ఛార్జీ అది. అంటే ఇది ఎంత మ్యాక్సిమం 1394 కిలోమీటర్లు. ఇప్పుడు కొత్తగా ఇచ్చినటువంటి టారిఫ్ ప్రకారం 1394కి ఎంత వస్తుంది? 15,000 వసూలు చేస్తున్నారు. అంటే వీళ్ళు 7,000 రూపాయలు మ్యాక్సిమం ఆ రోజున వసూలు చేస్తే ఈ రోజున దానికి డబల్ అన్నమాట. డబుల్ ఛార్జీ వసూలు చేసుకోవడానికి ఈ రోజున గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఎందుకు ఇవ్వాలి పర్మిషన్ గవర్నమెంట్? అంత పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? అంటే ఈ రోజున ఏమైనా ఛార్జీలు పెరిగినాయా, లేకపోతే ఏమన్నా ఫ్యూయల్ పెరిగిందా, లేకపోతే వాళ్ళ జీతాలు పెరిగినాయా, ఎక్స్పెన్సెస్ ఏం పెరగలేదు. ఏం పెరగకుండా ఎందుకు అంత డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది? అంటే ప్రభుత్వ రంగంలో లేదు కాబట్టి ఇప్పుడు ఈడు కూడా మూసేస్తే అసలు ఇబ్బంది పడతారు, జనం నుంచి తిరుగుబాటు వస్తుంది అనేటువంటి పేరుతో వీళ్ళు నువ్వు సగం దోపిడీ చేసుకోరా బాబు అని చెప్పని ఇచ్చారు. మామూలు ఛార్జీల కంటే డబల్ ఛార్జీలు వసూలు చేసుకోమని ఇచ్చారు. ఇదే ప్రభుత్వ రంగంలో ఉంటే కాదు కదా, ఆ పరిస్థితి రాదు కదా. ప్రభుత్వమే తిప్పగలిగేది, air india తిప్పేది. air india తిప్పితే అసలు చాలా సమస్య పరిష్కారం అయిపోయేది. ఇప్పుడు air india ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉండటం వల్ల ఈ దోపిడీకి అది ఒక సాధనంగా మారిందన్నమాట. సాధారణంగా మనం ఒక బస్సులు స్ట్రైక్ అయినప్పుడు ఇంకొకటి అయినప్పుడు వాళ్ళు ఆటో రిక్షా ఆటోల వాళ్ళు ఒక 50 రూపాయలు తీసుకునే కాడ 100 రూపాయలు అడిగితే వామ్మో ఈడుకు దోచేస్తున్నాడు అని చెప్పని మనం గగ్గోలు పెడతాం. నిజానికి 55 100 తీసుకుంటే వాడే మేడల మీదలు కట్టేటువంటిది ఏమీ లేదు, ఏమీ లేదు. మహా అయితే ఒక పూట కాస్త గట్టిగా తినగలుగుతాడేమో. కానీ ఇవాళ ఈ విమానయాన సంస్థలు 7,000, ఈ vijayawada నుంచి ఢిల్లీకి 7,000 రూపాయలకి మ్యాక్సిమం తీసుకెళ్ళినటువంటి రోజుల్లో కూడా లాభాల్లోనే తీసుకెళ్ళి, నష్టాలకి ఎవడు తీసుకెళ్ళరు. కానీ అదే సందర్భంలో ఇవాళకి వచ్చేటప్పటికి 15,000 పెంచుతున్నారంటే అసలు నువ్వు బాగా దోచుకురా, బాగా దోచుకో జనాలని చెప్పని ఈ రోజున ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటమే. అందువల్ల ప్రభుత్వ రంగంలో ఉంటే ఎప్పుడూ కూడా ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. ప్రభుత్వం కంట్రోల్లో నుంచి చేయడానికి అది ఉపయోగపడుతుంది, ప్రజలను ఆదుకోవడానికి ఉపయోగపడతాయి. ప్రైవేట్ రంగానికి ఇస్తే అనివార్యంగా ఈ రోజున వాళ్ళు ఏం చెబితే అది ప్రభుత్వం ఆడాల్సిన పరిస్థితి అనేటువంటిది ఏర్పడతా ఉంది. అందువల్ల ప్రభుత్వ రంగంలో ఉండటము అనేటువంటిది కేవలం ఏదో పేదలకు వాళ్ళకు సౌకర్యం కోసం మాత్రమే కాదు. ఈ రోజున మధ్యతరగతికి ఇప్పుడు ఆ విమానాల్లో ప్రయాణం చేసేది ఇదివరకులాగా ధనవంతులు మాత్రమే కాదు, మామూలు మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ లోకల్ ప్రయాణం చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వీళ్ళకు కూడా ప్రభుత్వ రంగంలో ఉంటేనే బాగా ఉపయోగపడుతుంది. బాగా అత్యధికంగా ఉన్న కోటీశ్వరులు అంబానీ లాంటి వాడు, ఆదానీ లాంటి వాడు అయితే ఆడెవడు ఈ ఫ్లైట్ల కోసం చూడు, వాళ్ళకి సొంత ఫ్లైట్లు ఉంటాయి, వాళ్ళు వచ్చేస్తారు. ఇవాళ మన సినిమా యాక్టర్లే ఫ్లైట్లు కొనుక్కొని తిరుగుతున్నారు, వాళ్ళకేం సంబంధం? వాళ్ళకి ఈ ఛార్జీలు ఎంత పెరిగినా పెద్ద సంబంధం కాదు. కానీ మనకు వచ్చేటప్పుడు మామూలు మధ్యతరగతికి వచ్చేటప్పటికి ఎగువ మధ్యతరగతి వీళ్ళే ఈ విమానాల్లో ఎక్కువ తిరిగేది. ఈ విమానాల్లో తిరుగుతున్నటువంటి వాళ్ళు ఈ తీవ్రంగా ఈ దోపిడీకి గురి అవుతున్నారు. ఈ దోపిడీకి ఆజ్యం పోస్తున్నది, దానికి అవకాశం ఇస్తున్నటువంటిది ప్రభుత్వమే. కారణం ఏంటంటే ఇప్పుడు విమానయాన సంస్థ అనేటువంటిది ప్రభుత్వ రంగంలో లేకపోవడమే. ప్రభుత్వ రంగంలో కనుక విమానయాన సంస్థ ఉన్నట్టయితే ఈ సమస్య ఇంత ఛార్జీలు ఉండేవి కావు. కాకపోతే ఒకటి రెండు ఇబ్బందులు జరిగినా ఆటోమేటిక్గా వాటిని సరి చేసుకొని తీసుకెళ్ళగలిగేవాళ్ళు. కాబట్టి ప్రజానీకం అందరూ గుర్తుంచుకోవాల్సింది, ఏ సంస్థ అయినా ప్రభుత్వ రంగంలో ఉన్నప్పుడే అది ప్రజలకు ఉపయోగపడుద్ది. లేదు పర్వాలేదు ఏదో ఒక ఇబ్బంది ప్రైవేట్ ఇచ్చేద్దాం, వాళ్ళు ఏదో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం కోసం కోత కూశారు, తెల్ల ఏనుగు ఆ ఏనుగు ఈ ఏనుగు అని కూశారు కాబట్టి మనం అదే మాట్లాడి నిజమేనని చెప్పని అనుకుని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి కనుక మనం సమర్థిస్తే ఏదో ఒకరోజు మనకు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం తప్పనిసరిగా గమనించుకోవాలి. రేపు విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించడానికి ఈ ప్రయత్నాలు అనేటువంటిది కేంద్ర గవర్నమెంట్ చేస్తుంది. మన రాష్ట్రంలో కూడా అదే జరగబోతుంది. అది కనుక సెంట్రల్ బిల్ పాస్ అయితే వెంటనే మన రాష్ట్రంలో కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తారు. అప్పుడు ఇవాళ విమానయాన రంగంలో ఏం జరుగుతుందో రేపు విద్యుత్ రంగంలో కూడా మన పరిస్థితి అదే ఉంటుంది. ఇప్పుడు విమానయానం ప్రయాణాలు ఆగిపోయి ప్రయాణాల పనులు దెబ్బ, రేపు విద్యుత్ పరిస్థితులు ఇది తలెత్తితే మనం తీవ్రంగా ప్రాణాలు కూడా పోయేటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. కాబట్టి ప్రైవేటీకరణ అనేటువంటిది చాలా ప్రమాదకరమైనది అనేది ప్రజానీకం గుర్తుంచుకోవాలి. దాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది.